హాయ్ అండి, welcome back to atthamma'scooking channel. ఈరోజు మా ఇంట్లో chickencurry. ఏంటక్కో chickencurry అంటున్నావు, ఏమైనా స్పెషల్ ఉందా? స్పెషల్ ఏం కాదండి, పక్కనున్న కొట్టుకెళ్ళి 10 రూపాయలు పల్లీలు తేని మా పతిగారు ఈరోజు chicken తెచ్చారనమాట. అడగకుండానే chicken తేవడం అంటే పెద్ద విచిత్రమే అండి. దాన్ని మా అత్తమ్మ స్టైల్లో కర్రీ వండేమో. మా అత్తయ్య అయితే కర్రీకి ప్రిపరేషన్ చేస్తున్నారండి. మా స్టైల్లో కర్రీ అయితే మేము ఇలాగే చేసుకుంటాం. ఇలా చాలా బాగుంటుంది. ముక్కలోకి కూడా బాగా ఉప్పు, కారం, మసాలా అన్నీ వెళ్తాయి అన్నమాట. ఫస్ట్గా ఉప్పు, కారం, పసుపు, పెరుగు, ఆయిల్ వేసుకుని బాగా దాన్ని మిక్స్ చేసి దానిలో chicken వేసి chicken కూడా బాగా మిక్స్ చేయాలండి. ఏంటక్క chicken క్లీన్ చేయడం చూపించలేదు అనుకుంటున్నారా? మీరు క్లీన్ చేసుకుంటారు కదండి, నేను చూపించకపోయినా, అందుకే నేను చూపించలేదన్నమాట. నీకు బాగా తెలివి ఎక్కువైపోయింది అక్కో అంటున్నారా? మరి ఏం చేస్తామండి, మన తెలివి అంత అందంగా ఉందన్నమాట. ఇలా చికెన్ని బాగా మిక్స్ చేసుకుంటే ప్రతి ముక్కలోకి కూడా ఉప్పు, కారం, మసాలా అనేవి వెళ్తాయి. అది ఒక గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనం. పెట్టుకున్న తర్వాత మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ అవసరం అవుతాయి కదండి. ఇవన్నీ కట్ చేసుకుని పక్కకు ఉంచుకుంటే కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. chicken అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. అటువంటి chicken మనకి చెప్పకుండా ఇంటికి తీసుకొస్తే ఇంకేమన్నా ఉందా? ఆ ఆనందానికే హద్దులు ఉండవండి. నా ఆనందానికైతే హద్దులే లేవండి అడగకుండా chicken తెచ్చారని. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని పక్కకు తీసుకుని ఒక బాండి పెట్టుకుని గ్యాస్ మీద దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీకు ఎంతైతే కర్రీకి సరిపోతుందో అంతే వేసుకోవాలండి. నేను కొలతలు అయితే చెప్పట్లేదు, ఎందుకంటే ఎవరు ఎంత chicken తెచ్చుకుంటారో అంత ఆయిల్ వేసుకుంటారు. బండ పువ్వు, చెక్క, బిర్యానీ ఆకు, జాంపత్రి అవి వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. మీకు ఇంకోటి చెప్పనా, కొత్తిమీర కాళ్ళు ఉంటాయి కదండి, ఆ కాళ్ళు వేస్ట్గా పడేయకుండా ఇలా కట్ చేసుకుని ఆనియన్స్లో వేసుకున్నామంటే కర్రీ సూపర్ టేస్ట్ వస్తుంది అన్నమాట. ఆనియన్స్లోనే మనం ఉప్పు వేసుకున్నామంటే ఆనియన్స్ అనేవి బాగా మగ్గుతాయండి. ఏంటక్క ఫస్ట్లో ఉప్పు వేసుకుంటున్నావు, మరి లాస్ట్లో ఇంకొకసారి వేసుకుంటావా అని అడుగుతారేమో. అవునండి, వేసుకోవచ్చు. ఎలా అంటే మనం చూసుకుని వేసుకోవాలన్నమాట. ఉప్పు అనేది సరిగ్గా ఉందో లేదో లాస్ట్లో చూసుకుని వేసుకోవాలి. ఇక్కడ మా అత్తయ్య కసూరి మేతి అనేది స్టార్టింగ్లోనే వేస్తారండి. చాలామంది కర్రీ అయిపోయిన తర్వాత వేసుకుంటారు. ఇలా అయితే మేము వేసుకుంటాం. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దాన్ని బాగా వేగే వరకు, పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలన్నమాట. మేము కరివేపాకు కూడా యాడ్ చేసాం.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న chicken తీసుకొచ్చి ఇందులో వేసుకుని బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోండి, ఎందుకంటే chicken కలిపేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం, అలాగే ఆనియన్స్ వేగేటప్పుడు కూడా మనం ఉప్పు వేసుకున్నాం. ఉప్పు మాత్రం సరిపడా చూసి వేసుకోండి. ఇలా బాగా కలిపి పెట్టుకుని మూత పెట్టుకుంటే కాసేపటికి మగ్గుతుందన్నమాట. చూసారా వాటర్ అనేది ఎలా వచ్చిందో. వాటర్ అనేది ఏం వేయలేదండి, ఇంకా మనం మూత పెట్టగానే చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుందండి. ఇలా బాగా మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకునేటప్పుడు మూత పెట్టిన తర్వాత మధ్య మధ్యలో దాన్ని మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు చికెన్లో వాటర్ యాడ్ చేసామన్నమాట. గ్రేవీలా కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు మాకు గ్రేవీ వద్దు అనుకుంటే అందులో వాటర్ సరిపోతాయండి. ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్, కానీ వాటర్ వేయకూడదు అంతే. అబ్బా, కూర చూస్తే ఇప్పుడే తినాలనిపిస్తుందండి నాకు. ఇప్పుడైతే మా అత్తయ్య మసాలా యాడ్ చేశారనమాట. మేము ఇంట్లో దంచుకున్న మసాలా మాత్రమే వేసుకుంటామండి. chicken curry కానీ ఇంట్లో ఏమైనా కర్రీస్ వండుకున్నా కూడా ఆ మసాలాయే వేసుకుంటాం. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని కాసేపు మూత పెట్టి ఉంచుకున్న తర్వాత తీసి చూస్తే ఇలా వాటర్ని కొంచెం ఇంకిపోయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. పైకి తేలిన తర్వాత కొత్తిమీరతో అనేది డెకరేట్ చేసుకుని కర్రీ అనేది ఒకసారి కలుపుకుని దింపేసుకోవచ్చండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్.